Hi friends, welcome back to my channel Swapna Goli two six three four. చూడండి, పొద్దు పొద్దున్నే ఈరోజు అయితే వాతావరణం చల్లగా ఉంది. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నా morning routine ఎలా ఉంటుంది మా ఇంట్లో అనేది వ్లాగ్ అయితే వస్తుంది, కంటిన్యూగా చూడండి. ఫస్ట్ అయితే బయట అంతా తుడిచేసిన, ఇంట్లో కూడా అంతా తుడిచి ముగ్గులు అయితే వేసేసిన. తర్వాత పాలు అయితే పెట్టేసిన. పాలు అయితే సిమ్లో పెట్టేసి స్టవ్ మీద పెట్టేస్తే అవి మంచిగా మరిగిపోతూ ఉంటాయి కదా, అందుకని చెప్పేసి పాలు అయితే స్టవ్ పైన పెట్టేసిన. ఈరోజు సెకండ్ సాటర్డే ఏం లేదు, మా పిల్లలకి స్కూల్ ఉంది. చాలామంది పిల్లలకి ఏంటంటే సెకండ్ సాటర్డే ఉండి స్కూల్ అయితే లేవు, మా పిల్లలకైతే ఉన్నాయి. ఇంకా వీళ్ళకి పాలు పోసి చల్లారబెట్టేస్తే ఇంకా చల్ల అయ్యేలోపు వాళ్ళు రెడీ అవుతారు. ఆ తర్వాత వాళ్ళు తాగుతారు. కొంచెం గోరువెచ్చగా ఉంటే తాగుతారు అనమాట. ఇంకా కొన్ని పాలల్లో టీ అయితే పెట్టేసిన. నాకు మా ఆయనకి టీ కావాలి, వాళ్ళకేమో పాలు కావాలి కదా పిల్లలకి, అందుకని చెప్పి టీ చూడండి మంచిగా ఇక్కడ మరిగిపోతూ ఉంది. ఇంకా వాళ్ళకి రెడీ చేస్తూ ఉన్నా అనమాట టీ అయ్యేలోపు. ఇంకా వేరే పనులన్నీ చేసుకోవాలి. అంటే ఏం కర్రీ చేయాలి, ఏం టిఫిన్ చేయాలి, అన్నం వండడానికి బియ్యం క్లీన్ చేసుకోవాలి, ఇవన్నీ చూసుకోవాలన్నమాట.
ఈరోజైతే రస్క్ డైలీ.
ఇంకా టీలోకి పిల్లలకి పాలల్లోకి ఈరోజైతే రస్క్ తీసుకొని వచ్చేసారు వాళ్ళు. తర్వాత ఇక్కడైతే కూరగాయలన్నీ కూర్చొని అయితే కటింగ్ అయితే చేసేసిన. తర్వాత తొందరగా టైం అవుతుంది కదా, అందుకని చెప్పి ఇక్కడ బెండకాయ టమాటా కర్రీ అయితే వండేస్తున్నా. రోజు ఫ్రై కాకుండా ఇట్లా బెండకాయ కర్రీ చేస్తే బాగుంటుంది అని చెప్పి ఇంకా వేడివేడిగా అన్నం కూడా అయితే రెడీ అయిపోయింది. చపాతీ చేసేసిన ఈరోజు టిఫిన్ వచ్చేసి. ఇంకా వాళ్ళకి చపాతీ బెండకాయ కర్రీ పెట్టేసిన, వేడివేడిగా అన్నం అన్నీ పెట్టేసిన. కొంచెం చల్ల అయినాక మూత పెట్టేస్తే అయిపోతుంది బాక్స్ అన్నిటికీ. ఇంకా వాళ్ళైతే స్కూల్కి వెళ్ళారు. ఇంకా చూడండి ఇక్కడ బండి ఎక్కి కూర్చోడానికి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ టైం అయితే పడుతుంది, చిన్నపిల్లలు కదా, ఇంకా మెల్లి ఎక్కించుకొని తీసుకొని వెళ్ళడానికి. ఇంకా వాళ్ళైతే స్కూల్కి అయితే వెళ్ళారు. తర్వాత నేనైతే దీపం అయితే వెలిగించేసిన ఇంట్లో. ఈరోజు శనివారం కదా అందుకని చెప్పి ఇంకా మా ఆయన కూడా డ్యూటీకి వెళ్ళిపోయిండు. కొంచెం అన్నం తినేసి బాక్స్ తీసుకొని మా ఆయన అయితే డ్యూటీకి వెళ్ళిండు. ఇంకా తర్వాత నా పని నేనైతే స్టార్ట్ చేసేస్తున్నా. చూడండి రూమ్స్ అన్నీ ఖాళీగా అయితే ఉన్నాయి, సైలెంట్గా ఉంది ఇంట్లో. వాళ్ళు పిల్లలు మా ఆయన అందరూ ఉన్నారు అనుకోండి, అల్లరి అల్లరి ఉంటుంది కదా ఇంట్లో, సైలెంట్గా ఉంది. ఇక్కడైతే దీపం అయితే వెలిగించేసిన. తర్వాత ఇంకా కొంచెం ఏమన్నా తినేసి నా పని నేనైతే స్టార్ట్ చేసేసుకోవాలి. ఇంకా ఎట్లా ఉంటుందంటే మధ్యాహ్నం నుంచి ఇంకా స్కూల్కి వెళ్ళి వాళ్ళు వచ్చేంతలోపు నాకున్న శారీస్ మొత్తం కుట్టుకుంటూ కూర్చుంటా. ఇంకా చూడండి ఇక్కడ కొన్ని ఫాల్స్ అయితే ఆల్రెడీ కొన్ని శారీస్కి వేస్తూనే ఉన్నాను అనమాట, స్టార్ట్ చేసిన. ఇంకా బెడ్రూమ్లో కూడా కొన్ని శారీస్ ఉన్నాయి. ఆ శారీస్ అన్నిటికీ బ్లౌజెస్ కట్ చేసి తర్వాత ఫాల్స్ అయితే కుట్టాలి. చూడండి పట్టు చీరలు ఎంత బాగున్నాయో, అన్ని కాస్ట్లీ శారీస్. ఫస్ట్ అయితే వీటికి బ్లౌజెస్ అన్నీ అయితే కట్ చేస్తున్నాను అనమాట. బ్లౌజెస్ కట్ చేసి పక్కన పెట్టేస్తే వీటికి ఫాల్ తీసుకొని వచ్చి ఫాల్స్ అయితే కుట్టేసేయాలి ఈరోజు.
ఇంకా మెల్లిగా ఈ పట్టు చీరలు కదా, ముందే కొద్దిగా అటు ఇటు అయినా కూడా కొంగు కట్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. అందుకనే ముందు కింద క్లీన్ చేసుకున్న తర్వాత పట్టు చీరలు మొత్తం క్లీన్గా అయితే తీసి చూస్తున్నా. ఒకటికి రెండు సార్లు చూసి మరీ ఇక్కడైతే కటింగ్ అయితే చేస్తున్నా. బ్లౌజులు కదా, మళ్ళీ పట్టు చీరలు బ్లౌజ్ ఎక్కడుందో ఎక్కడుందో అని రెండు సార్లు మూడు సార్లు చూసుకొని మరీ కటింగ్ అయితే చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఒక్కొక్కసారి హడావిడిలో మర్చిపోతాం. మా షాప్ స్వప్నక్క వాళ్ళు ఏం చేస్తారంటే ఒకసారి బ్లౌజ్ పట్టు చీరలో బ్లౌజ్ పీస్ అనుకొని పళ్ళు పాటు ఉంటుంది కదా, అది కట్ చేసిర్రు. అసలు అది ఎంత శారీ, ట్వెల్వ్ థౌజండ్ శారీ అనుకుంటా, మొత్తం కట్ చేసిర్రు. ఇంకా కస్టమర్ వాళ్ళు తీసుకెళ్ళలేదు, అక్కనే ఇంకా డబ్బులు అయితే వాళ్ళకి ఇచ్చేసింది. అక్క అంటే ఇవ్వగలిగింది కానీ మనం ఇయ్యలేము కదా, అందుకే నేనైతే ఇంకా ఒకటికి రెండు సార్లు చూసి మరి బ్లౌజెస్ అయితే కట్ చేస్తున్నాం. అన్ని కాస్ట్లీ శారీసే ఉన్నాయి, ట్వంటీ థర్టీ థౌజండ్ శారీస్ ఇవన్నీ. ఇంకా అట్లాంటప్పుడు మనం రిస్క్ తీసుకునే బదులు ఒకటికి రెండు సార్లు చూసి కట్ చేసుకోవడం బెస్ట్ కదా. అందుకని చెప్పి ఒకటికి రెండు సార్లు చూసి చూసి మరీ కటింగ్ అయితే చేసేస్తున్నా అన్ని బ్లౌజులకి.
ఇంకా ఈ పట్టు చీరలలో ముళ్ళు వేసే శారీస్.
శారీస్ అన్నిటికీ ముళ్ళు వేయాలి. ఇంకా మిగిలిన ప్లెయిన్ పళ్ళు ఉంటుంది కదా, వాటికైతే టజల్స్ అయితే వేయాలి. చూడండి బ్లౌజ్ అయితే ఎంత మెల్లిగా కట్ చేస్తున్నాను, పట్టు శారీస్ కదా అని చెప్పేసి నా టెన్షన్ నాకు అవుతా ఉందన్నమాట. కొద్దిగా అటు ఇటు అయినా లేనిపోని టెన్షన్ కదా అని చెప్పేసి చూసి చూసి కటింగ్ అయితే చేస్తా ఉన్నా. ఇక్కడ అన్ని శారీస్కి అయితే కటింగ్ చేయడం అయిపోయింది. ఇప్పుడు వీటన్నిటిని నీట్గా మడత చేసి బ్యాగ్లో అయితే పెట్టేసేయాలి. పెట్టేసిన తర్వాత ఫాల్స్ తెచ్చుకొని అన్ని శారీస్కి ఫాల్ పీకోస్ చేసి కంప్లీట్గా అయితే పెట్టేసేయాలి. చూడండి ఎట్లా ఉన్నాయో, ఇంటి నిండా అయినాయి శారీస్. ఈ శారీస్ అన్నిటికీ మంచిగా మడత పెట్టేసి ఫాల్స్ అయితే తెచ్చి ఈరోజు రేపు సండే లోపు కంప్లీట్ అయితే చేసి ఇవ్వాలి. ఏంటి మీరు రోజు శారీస్ ఫాల్స్ అని చెప్తుంది అని చెప్పేసి అనుకుంటారా? రోజు ఇవే ఉంటాయి నా వీడియోస్లలో అయితే ఖచ్చితంగా. ఎందుకంటే నేను ఇదే వర్క్ చేస్తూనే ఉంటా కదా. ఇంట్లో పిల్లలు అందరు వెళ్ళిపోయిన తర్వాత ఖాళీగా కూర్చునే బదులు ఇంకా టీవీ చూసుకుంటూ ఈ ఫాల్స్ పీకోస్ అయితే కంప్లీట్ అయితే చేస్తూ ఉంటా రోజు. ఫాల్ పీకోలు అనే కాదు, టజల్స్ అయితే వేస్తూ ఉంటా కదా. ఈ టజల్స్ వేయడం వల్ల నాకు టైం పాస్ అవుతుంది, ప్లస్ అమౌంట్కి అమౌంట్ వస్తుంది, కొంచెం రిలాక్సింగ్గా కూడా ఉంటుంది అనిపిస్తుంది. ఇంకా చూడండి ఇక్కడైతే పట్టు చీరలు అసలు ఒక్కొక్క చీర చూస్తుంటే ఒక్కొక్కటి అట్లా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా వరలక్ష్మి వ్రతం, శ్రావణ మాసాలు అన్నీ స్టార్ట్ అయిపోతున్నాయి కదా. మీ అందరు కూడా ఇంకా షాపింగ్ చేసి ఆషాఢ మాసం కదా, ఫుల్ ఆఫర్స్ ఉంటాయి. ఇంకా అందరైతే షాపింగ్ అయితే చేస్తారండి. మేము మొన్న వెళ్ళినాం కానీ అంత షాపింగ్ అయితే ఏం చేయలేదు. మళ్ళీ ఒకసారి అయితే ఖచ్చితంగా వెళ్తాను నేను వరలక్ష్మి వ్రతం వరకు షాపింగ్ చేయడానికి అని చెప్పేసి. ఇంకా పట్టు చీరలు అయితే మొత్తం అయితే కంప్లీట్గా మడత చేసి పెట్టేసిన. ఇంకా సాయంత్రం లోపు వీటన్నిటికీ ఫాల్ పీకోస్ అన్నీ కంప్లీట్ అయితే చేయాలి. ఇంకా ఈ వీడియోస్ అయితే అందరు చూస్తున్నారు కానీ నా ఛానల్లో లైక్స్ అయితే రావట్లేదు. ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. కింద థమ్స్ అప్ మార్కింగ్లో ఉంటుంది కదా, అదే లైక్ అనమాట. ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.